వనపర్తి జిల్లా కేంద్రంలో గల ప్రజావైద్యశాల దగ్గర శుక్రవారం ఎస్ఆర్ శంకర్ పార్కులో నెలకొల్పిన ఎస్ఆర్ శంకరన్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా 12వ వర్ధంతిని టీజేఏసీ ఆధ్వర్యంలో జరిగిన సభలో వివిధ సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, పార్టీల మేధావులు ఘనమైన నివాళులర్పించారు. ఎస్ఆర్ శంకరన్ దళితుల, గిరిజనుల, పీడితుల సేవకే అధికారం అంకితంగా, నీతి నిజాయితీగా, మానవత, ప్రజాస్వామ్య న్యాయం, శాంతి ఆదర్శ జీవితాన్ని ఆచరించిన మహోన్నత వ్యక్తి ఎస్ఆర్ శంకరన్. నమ్మిన విలువల కోసం పద్మభూషణ్ పురస్కారాన్ని తిరస్కరించిన, నిస్వార్థంగా జీవించిన మన కాలపు ఉన్నత మానవుడు ఎస్ఆర్ శంకరన్.
మిత్రులారా, గౌతమ బుద్ధుడు ఒక మాట అంటాడు, ఎన్నో పూల దండలు కట్టవచ్చును పూల రాశిని చెంతనుండగా, ఎన్నో మంచి పనులు చేయవచ్చును ఈ మానవ జన్మ ఎత్తినందున. మనమందరం కూడా మనుషులమే. మనుషుల్లో మహామనిషి, మనుషులకే మహాజ్ఞానాన్ని ఇచ్చినటువంటి జ్ఞానజ్యోతి ఎస్ఆర్ శంకరన్ గారు. అందుకే గౌతమ బుద్ధుడు చెప్పినట్టుగా ఆయన ఈరోజు మనం పూలదండ వేయగలిగాం. మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి, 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 మల్లె పూల దండాలేదుమో ఎస్ఆర్ శంకరను గారికి, మల్లె పూల దండాలేదుమో ఎస్ఆర్ శంకరను గారికి, మదిల నిన్ను తలుసుకుందుమో ఎస్ఆర్ శంకరను గారిని, మదిల నిన్ను తలుసుకుందుమో ఎస్ఆర్ శంకరను గారికి. మంచి మంచి పంతుల నేరి మంచి పూల దండాల, మంచి మంచి పంతుల నేరి మంచి పూల దండాలల్లి, మంచి మంచి పంతుల నేరి మంచి పూల దండాల, మంచి మంచి పంతుల నేరి మంచి పూల దండాలల్లి, మంచి పూల దండాలేదుమో ఎస్ఆర్ శంకరను గారికి, మంచి పూల దండాలేదుమో ఎస్ఆర్ శంకరను గారికి, మదిల నిన్ను తలుసుకుందుమో ఎస్ఆర్ శంకరను గారిని, మదిల నిన్ను తలుసుకుందుమో ఎస్ఆర్ శంకరను గారికి. మంచి చేమంతుల నేరి చేమంతుల మాలలల్లి, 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 చేమంతుల మాలలేదుమో ఎస్ఆర్ శంకరను గారికి, చేమంతుల మాలలేదుమో ఎస్ఆర్.